హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము కుటాగుళ గ్రామంలో మామిడి చెట్లకు పూత వచ్చింది. పూత వచ్చిన తర్వాత తేనె బంక అనేది పడుతుంది. ఎక్కడ చూసినా తేనె బంక, దోమలు, గూలి పురుగులు, అట్లాంటి పురుగులు మందులు అన్నీ వస్తున్నాయి. ఆ మందుల వల్ల ఈ మామిడి చెట్లకు తేనె బంక పడుకోకుండా మేము మందులు కొట్టేదానికి వచ్చినాం. ఈరోజు kadiriking న్యూస్ని రాజును కూడా న్యూస్ వాళ్ళని పిలుచుకొని వచ్చాము. ఈ మన కుటాగుళ గ్రామంలో మన ఎక్కడ చూసినా మామిడి తోటలు తీస్తున్నాం కదా. ఇది ఎందుకో ఈసారి తేనె బంక అనేది ఎక్కువ పడింది. ఎక్కడ చూసినా తేనె బంక పడి పూత కూడా రాలిపోతుంది. అందువల్ల దానికోసము మనం రాజుగారు ఇట్లా రండి, ఈ సోలా మందును బోరాన్ అని మందులు తీసుకొచ్చాము ఇక్కడ మన కదిరిలో. ఇవి వచ్చేసి కొడితే కన్నా పురుగులు దోమలు ఉండవంట సోలమ్ అనేవి. ఇవి మాకు వేరే అతను మామిడితో పాటు అని చెప్పినాడు. ఈ మందులు కొడితే కన్నా తేనె బంక పురుగు ఇట్లాంటివి అనేది ఉందంట అన్నమాట చెప్తున్నారు. ఇవి కొట్టడం వల్ల మనకు మామిడి చెట్లకు పురుగులు లేకుండా బాగా కాపు కాస్తుందని, కాయ పిండి కూడా పసుపు కలర్ రాకోకుండా బాగా ఉంటుందని మేము ఈ మందులు కొట్టేదానికి వచ్చాము ఈరోజు. సరే రాజు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. kadiriking news ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి.